Hi friends, welcome to MS Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి 2500 రూపాయలు అయితే ప్రభుత్వం విడుదలకు సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేశారు. అయితే ఈ పథకంలో భాగంగా మనకేంటంటే రేపు ప్రతి ఒక్కరి ఇళ్లకు వచ్చి తప్పనిసరిగా అధికారులు ఈ డాక్యుమెంట్స్ అనేది అడుగుతారు. తప్పనిసరిగా మీరు ప్రూఫ్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే ఏ డాక్యుమెంట్స్ అడుగుతారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి నేను నోటిఫికేషన్ కూడా అయితే కలెక్ట్ చేశానండి. అయితే ఆ నోటిఫికేషన్ కూడా మీకు ప్రూఫ్స్ చూపించాలి కాబట్టి మీకు ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు స్థానిక ఎన్నికలకు ముందు అకౌంట్లోకి 2500 రూపాయలు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే ఇప్పుడిప్పుడే పబ్లిష్ కావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే ప్రభుత్వం మరో హామీని అయితే నెరవేరుస్తున్నట్లు అయితే మనకు సమాచారం అయితే అందింది. మహిళలకు సంబంధించి ఇప్పటి వరకు మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకేంటంటే సిలిండర్ కానివచ్చు, 500 రూపాయల సిలిండర్ కానివచ్చు, అలాగే ఉచిత బస్సు అనేది మనకు ప్రారంభించారండి తెలంగాణ ప్రభుత్వము. అయితే ఇప్పుడు మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకేంటంటే మహిళలకు సంబంధించి 2500 రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే ఈ 2500 రూపాయలు అనేది మీరు పొందాలంటే తప్పనిసరిగా 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల మధ్య వయసు ఉంటేనే అలాంటి మహిళలకు మాత్రమే ఈ 2500 రూపాయలు అయితే జమ అవుతాయి. సో ఈ పథకానికి సంబంధించి మనకు ఇప్పటికే ఉన్నతాధికారులు సెర్ఫ్ మెప్మా నుండి మహిళలను వివరాలు తీసుకోబోతున్నట్లు విశ్వసనీయ వర్గాలు అయితే తెలిపాయి. సో తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలు ఈ పథకానికి లబ్ధి అంటే అర్హులుగా అయితే ఎంపిక చేయబోతున్నారు. సో చూశారు కదా, మనకు సెర్ఫ్ మరియు మెప్మా ఎవరైతే అనగా డ్వాక్రా మహిళల్లో ఎవరైతే సెర్ఫ్ మెప్మా మహిళలు ఉంటారో అధికారులు, సో వాళ్ళని మనకేంటంటే యూజ్ చేసుకొని ప్రతి ఒక్క మహిళ ఇంటికి వెళ్ళి వారి ఉన్నటువంటి రేషన్ కార్డు, అలాగే వారి దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, వారి దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు, సో వారికి మొత్తం వెరిఫికేషన్ చేస్తారు. అంటే వీళ్ళు తెలంగాణ వాసులా లేదంటే కనుక వేరే రాష్ట్రాల నుంచి వారు వలస వచ్చి ఏదైనా పని నిమిత్తం అనగా ఉపాధి నిమిత్తం ఉండి నివసిస్తున్న వారా అని చెప్పేసి చెక్ చేసి, సో ఎవరైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళలు ఉంటారో వారి పేర్లు అనేది నమోదు చేసుకుంటారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.